హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మన టాపిక్ మందారం మొక్క గురించి. మా మందారం మొక్కను చూడండి, పువ్వులతో కళకళలాడిపోతుంది. ఆరెంజ్ కలర్ మందారం పువ్వులు చాలా అందంగా ఉన్నాయి కదా. మొగ్గలు కూడా చాలా ఉన్నాయండి. ఈ విధంగా మీ మందార మొక్క నిండా కూడా మొగ్గలు పువ్వులు పూయించవచ్చండి. ఈ వీడియోలో మీకు ఒక మంచి fertilizer చూపించబోతున్నాను. ఆ fertilizer మీరు మందారం మొక్కకే కాదు, అన్ని పువ్వుల మొక్కలకు కూడా ఇవ్వచ్చండి. ఒకటి లేదా రెండు సార్లు ఆ fertilizer మీరు ఇచ్చేసరికి కొన్ని రోజుల్లోనే మందారం మొక్క పువ్వులతో నిండిపోతుంది. ఆ fertilizer ఏంటి, దాన్ని మందారం మొక్కకు ఎలా ఇవ్వాలి తెలుసుకుందాం. దానితో పాటుగా మందారం మొక్క ఆరోగ్యంగా పెరగడానికి కొన్ని సీక్రెట్ టిప్స్ షేర్ చేసుకుంటాను. మందార మొగ్గలు రాలే సమస్య ఉంటే ఏం చేయాలి? మందారం మొక్క గుబురుగా పెరగాలంటే ఏం చేయాలి? పువ్వుల సైజ్ చిన్నగా పూయడానికి కారణాలేంటి? పువ్వులు పెద్దగా పూయాలంటే ఏం చేయాలి? ఇలా అన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's get started. మీ మందారం మొక్క గుబురుగా పెరగటం లేదా? కొత్త కొమ్మలు మందార మొక్కలో రావట్లేదా? అయితే వెంటనే మందార మొక్కను ప్రూనింగ్ చేయండి. మందార మొక్కను సాఫ్ట్ ప్రూనింగ్ చేయాలంటే ఫిబ్రవరి నెల సరైన సమయం అండి. కొమ్మలన్నీ ఒకే పొడవులో ఉండేలాగా కత్తిరించండి. రెండు మూడు ఇంచుల కొమ్మలు ఈ లెంగ్త్ వరకు కట్ చేశారంటే మొక్కలో కొత్త కొమ్మలు బాగా వచ్చి మొక్క గుబురుగా పెరుగుతుంది. ఏవైనా మొక్కలకు ప్రూనింగ్ చేయాలంటే ఫిబ్రవరి నెలలో చేయండి. ఫిబ్రవరి దాటితే ఎండలు బాగా పెరుగుతాయి. ఈలోగా ప్రూనింగ్ చేశారంటే ఎండాకాలం వచ్చేసరికి మొక్కలో కొత్త చిగుర్లు వచ్చి చక్కగా పువ్వులు పూస్తుంది. రెండవ పాయింట్ ఏంటంటే, మందార మొక్కలను రీపాటింగ్ చేయాలి అనుకునే వాళ్ళు బాగా రూట్ బౌండ్ అయ్యి వేర్లతో కుండీ అంతా నిండిపోయిన మందార మొక్కలను రీపాటింగ్ చేయడానికి ఫిబ్రవరి నెల అనుకూలంగా ఉంటుంది. లేట్ చేయకుండా వెంటనే చేసేయండి. ఫ్రెష్ సాయిల్లో ఫ్రెష్ పాట్లో రీపాటింగ్ చేశామంటే మందార మొక్కకు కొత్త ఎనర్జీ వచ్చి చక్కగా పెరిగి పువ్వులు పూస్తుంది. మూడవ పాయింట్ ఏంటంటే, ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ నన్ను అడిగే డౌట్ ఇది, మా మందారం పువ్వులు చిన్న సైజులో పూస్తున్నాయని. దానికి కారణం ఏంటంటే సన్లైట్ మొక్కకు సరిగ్గా అందకపోవడం అండి. మందారం మొక్కకు ఎండ కనీసం రోజులో ఐదు గంటలైనా మొక్కకు తగలాలి. అప్పుడే పువ్వులు పెద్ద సైజులో పూస్తాయి. సన్లైట్ మొక్కకు కావాల్సినంత దొరకకపోతే పువ్వులు చిన్న సైజులో పూయడం, మొగ్గలు పువ్వులు ఎక్కువ పూయకపోవడం, చీడపీడలు, ఫంగస్ వంటి సమస్యలు మొక్కలో ఎక్కువ రావడం జరుగుతుంది. చీడపీడలు మందారం మొక్కకు పట్టాయంటే మొగ్గల్లో ఉండే రసాన్ని చిగుర్లు, కొత్త చిగుర్లలో ఉండే రసాన్ని పీల్చేసుకుని మొగ్గలు పండుబారి రాలిపోయేలా చేస్తాయి. ఈ అన్ని సమస్యలకు పరిష్కారం సన్లైట్. రోజు ఐదారు గంటలు ఎండ మందార మొక్కకు తగిలేలాగా చూసుకోండి.
నాలుగో పాయింట్ ఏంటంటే మందారం మొక్కలకు ఎసిడిక్ సాయిల్, ఆమ్లమట్టి అంటే ఇష్టమండి. సాయిల్ ఎప్పుడు ఎసిడిక్ నేచర్లో ఉండేలాగా చూసుకోండి. నెలకొకసారి ఆలం వాటర్ మొక్కకి ఇవ్వండి. ఆలంని తెలుగులో ఏమంటారో కింద కామెంట్ చేయండి. స్ఫటిక అంటారో పటిక అంటారో నాకు సరిగ్గా తెలియడం లేదు. మీకు తెలిస్తే ఆలంకి కరెక్ట్ నేమ్ తెలుగులో ఏమంటారో కామెంట్ చేయండి. ఒక పావు చెంచా స్ఫటికను ఒక లీటర్ వాటర్లో కరిగించి నెలకొకసారి మందారం మొక్కలకు ఇవ్వండి. మీ దగ్గర ఆలం లేకపోతే వినీగర్, వినీగర్ ఉంటుంది కదా, వంటల్లో వాడే వినీగర్, అది ఒక చెంచా ఒక లీటర్ వాటర్లో కలిపిచ్చినా పర్వాలేదు. ఆలం లేదా వెనిగర్ ఈ రెండు సాయిల్ని ఎసిడిక్ నేచర్లోకి మారుస్తాయి. నెలకొకసారి మాత్రమే ఇవ్వాలి, అంతకంటే ఎక్కువ సార్లు ఇవ్వకూడదు. ఐదవ పాయింట్ ఏంటంటే fertilizer. నేను ఇప్పుడు చెప్పే fertilizer మీ మందార మొక్కకి ఇచ్చారంటే మొక్క నిండా మొగ్గలు పువ్వులు రావడం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అండి. ఇది మస్టర్డ్ కేక్ పౌడర్, ఆవాలు ఆయిల్ తీసాక వచ్చిన పిప్పి బై ప్రొడక్ట్. ఈ ఆవ చెక్కలను మిక్సీలో వేసి పొడిగా చేశానండి. ఇది ఆర్గానిక్ ఎరువు, దీనివల్ల మొక్కకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. ఈ మస్టర్డ్ కేక్ అమెజాన్లో దొరుకుతుంది. కేజీ ప్యాకెట్ వంద రూపాయలు అనుకుంటా. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఒక కేజీ కొన్నామంటే ఆరు నెలల వరకు వస్తుంది. ఒక స్పూన్ ఈ మస్టర్డ్ కేక్ పౌడర్ తీసుకోండి. ఇందులో ఎన్పీకే, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం ఉంటాయి. ఈ మూడు అన్ని మొక్కలకు ఖచ్చితంగా మనం అందించాల్సిన అవసరమైన న్యూట్రియంట్స్ అన్నమాట. తర్వాత ఒక అర చెంచా డిఏపి తీసుకోండి, డై అమోనియం ఫాస్ఫేట్. కొత్త చిగుర్లు తొందరగా రావడానికి, మొక్క వేరు భాగం బాగా డెవలప్ అవడానికి ఈ డిఏపి హెల్ప్ అవుతుంది. తర్వాత ఒక చెంచా ఎప్సమ్ సాల్ట్ తీసుకోండి. మెగ్నీషియం సల్ఫేట్ అంటారు కదా. మొక్కలో క్లోరోఫిల్ బాగా పెరగడానికి, ఆకులు షైనీగా డార్క్ గ్రీన్ కలర్లో ఉండడానికి ఈ ఎప్సమ్ సాల్ట్ ఉపయోగపడుతుంది. ఆఖరిగా ఒక చెంచా పొటాషియం, ఇది రెడ్ పొటాష్ అండి నేను తీసుకున్నది. మందారం మొగ్గలు పువ్వులు పెద్ద సైజులో రావడానికి, పువ్వుల కలర్ ముదురుగా రావడానికి, అలాగే పువ్వులు ఎక్కువ పూయడానికి మొక్కకు పొటాషియం చాలా అవసరం. ఈ నాలుగు తీసుకున్నాం కదా, వీటితో fertilizer తయారు చేద్దాం. ఒక లీటర్ వాటర్ తీసుకోండి, అందులో ఈ నాలుగు వేయండి. ఒక చెంచా మస్టర్డ్ కేక్ పౌడర్, ఒక చెంచా ఎప్సమ్ సాల్ట్, ఒక చెంచా పొటాషియం, అర చెంచా డిఏపి. ఈ నాలుగు వేసి బాగా కలిపి ఒక రోజు పాటు పక్కన పెట్టేయండి. పక్కన పెట్టేసి పొద్దున్న సాయంత్రం మధ్య మధ్యలో ఏదైనా పుల్లతో కలుపుతూ ఉండండి. ఇరవై నాలుగు గంటల తర్వాత చూడండి, మనకి మంచి ఎరువు తయారైంది. దీన్ని మనం ఇలా డైరెక్ట్గా ఇచ్చేయకూడదు, వన్ is to one రేషియోలో డైల్యూట్ చేయాలి. ఒక వంతు fertilizer కి మరో వంతు నార్మల్ వాటర్ కలపండి. బాగా మిక్స్ చేయండి. నురగలాగా వచ్చింది చూసారా?
ఇది ఒక్క గ్లాసు మూడు వందల ఎంఎల్ చొప్పున మనం ఒక్కో మందారం మొక్కకు ఇవ్వాలండి. ఈ తయారు చేసిన లిక్విడ్ రెండు లీటర్లు ఉంది కదా, దీన్ని మనం మూడు వందల ఎంఎల్ చొప్పున ఆరు మొక్కలకి ఇవ్వచ్చు. ఈ లిక్విడ్ మీరు వారానికి ఒకసారి మందార మొక్కలకి ఇవ్వాల్సి ఉంటుంది. మనం మొక్కలకు ఎరువులు ఇచ్చేటప్పుడు ఘన రూపంలో, సాలిడ్ రూపంలో ఇవ్వడం కంటే ఇలా ద్రవ రూపంలో లిక్విడ్గా మార్చిస్తే మనకి రిజల్ట్ చాలా తొందరగా కనిపిస్తుందండి. మా మందార మొక్కలకైతే ఇచ్చేసానండి. ఖచ్చితంగా వారానికి ఒకసారి ఇవ్వండి, రిజల్ట్ మీరే చూస్తారు. ఈ fertilizer మీరు ట్రై చేసి రిజల్ట్ నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. చాలామందికి డౌట్ ఉంటుంది, ఆవు చెక్క పిండి మస్టర్డ్ కేక్ పౌడర్ ఇవ్వడం వల్ల మట్టిలో ఫంగస్ వస్తుందని. అది కరెక్ట్ కాదండి. మనం fertilizer ఇచ్చిన రెండు రోజులకు తెల్ల బూజులా పైన కనిపిస్తుంది, కానీ అది ఫంగస్ అయితే కాదు. మీరు భయపడాల్సిన పని అయితే ఏమీ లేదు. అసలు మట్టిలో ఫంగస్ ఎప్పుడొస్తుందో తెలుసా? మన కుండీ డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్గా లేనప్పుడు, కుండీ కణాల నుండి మనం ఇచ్చే వాటర్ బయటకు సరిగ్గా రానప్పుడు ఫంగస్ వస్తుంది తప్ప మస్టర్డ్ కేక్ fertilizer వల్ల ఫంగస్ అయితే అస్సలు రాదండి. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే వాటరింగ్. మందారం మొక్కకు మట్టిలో ఎప్పుడూ మాయిశ్చర్ ఉండేలాగా చూసుకోవాలి. పైన మట్టి ఎండిపోతుంది అనిపించినప్పుడు మందారం మొక్కకు వాటర్ ఇవ్వాలి. ఓవర్ వాటరింగ్ అస్సలు చేయకండి. ఓవర్ వాటరింగ్ చేయడం వల్ల మొగ్గలు పండుబారి రాలిపోవడం, ఆకులు పసుపు రంగులోకి మారిపోవడం వంటి సమస్యలు వస్తాయి. వీడియో చూసారు కదా, మా మందార మొక్కలాగే మీ మొక్కలు కూడా పువ్వులు బాగా పూయాలంటే నేను చూపించిన నేను చూపించిన లిక్విడ్ fertilizer వారానికి ఒకసారి ఇవ్వండి. ఇచ్చిన తర్వాత మీ మొక్కలో వచ్చిన రిజల్ట్ కమెంట్స్లో షేర్ చేయడం మర్చిపోకండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేసి ఎంకరేజ్ చేస్తే ఇలాంటి ఎన్నో మంచి మంచి వీడియోస్ చేస్తానండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మిస్ అవ్వకుండా ఉంటారు. Happy gardening. Bye.